అండి. Welcome to Krish property YouTube channel అండి. ఈ రోజు మీకు ఒక brand new three B H K flats మీ కళ్ళ ముందుకు తీసుకుని వచ్చానండి. అండ్ ఎవరైతే కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను రెగ్యులర్గా మంచి మంచి వీడియోస్ మీ కళ్ళ ముందుకు తీసుకుని వస్తానండి. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ ఉన్న అపార్ట్మెంట్ అండి. సో ఇది మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ మనకి చందానగర్లోని గంగారంలో వస్తుందండి. మెయిన్ రోడ్కి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మనకి ఈ అపార్ట్మెంట్ ఉంది. ఇది మనకి రెడీ టు మూవ్లో ఉన్న అపార్ట్మెంట్స్ అండి. ఇందిట్లో అన్ని ఫ్లాట్స్ అయిపోయినాయి, ఓన్లీ ఒకే ఒక ఫ్లాట్ ఉందండి, నార్త్ ఫేసింగ్ ఫ్లాట్. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి మనకి ల్యాండ్ ఏరియా అండి. టోటల్గా ఆరు వందల గజాల్లో ఈ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఫ్రంట్లో ఉన్న రోడ్డు వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ సీసీ రోడ్ అండి. ఇది ముంబై హైవేకి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. అండ్ ఇప్పుడు మనం కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీలో ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇందులో ఆల్రెడీ మీకు కొంచెం వుడ్ వర్క్ అవన్నీ చేశారండి, ఫాల్ సీలింగ్ వర్క్ ఇవి. అండ్ ఇది ఒక GHMC Approved project అండి, మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అండ్ ఇందిట్లో UDS వచ్చేసి మనకి అరవై స్క్వేర్ యార్డ్స్ UDS ఇచ్చారండి. అండ్ ఇందిట్లో ఎమ్యూనిటీస్ వచ్చేసి మీకు lift, bore, Manjeera water, C C camera, security, watchman ఇవన్నీ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ ఇక్కడ నుంచి మనకి మియాపూర్ మెట్రో జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ ఉంటుందండి. లింగంపల్లి రైల్వే స్టేషన్ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. గచ్చిబౌలి ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ డ్రైవ్ ఉంటుందండి. అండ్ ఈ ఏరియాలో మీకు స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ చాలా ఉన్నాయండి. శ్రీనిధి హై స్కూల్ అని, బచ్పన్ స్కూల్ అని, గౌతమి స్కూల్ అని ఇట్లా మీకు స్కూల్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వాకబుల్ డిస్టెన్స్లో మీకు హాస్పిటల్స్ చాలా ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా. ప్రణవం హాస్పిటల్ అని, శ్రీకర హాస్పిటల్ అని, అర్చన హాస్పిటల్స్ అని ఇట్లా మీకు హాస్పిటల్స్ ఉన్నాయండి. ఇది మనకి రెడీ టు మూవ్లో ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. సో ఎవరైతే చందానగర్ ఏరియాలో హైవేకి దగ్గరలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ కావాలన్న వాళ్ళు ఒకసారి వచ్చి చూడండి. మంచి వెంటిలేషన్, మంచి ప్రైమ్ లొకేషన్ అండి ఇది. ఈ నియర్ బై మీకు అన్నీ కూడా గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ ఇవన్నీ ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అండి. అండ్ ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. అండ్ ఎవరైతే కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మంచి మంచి వీడియోస్ నేను రెగ్యులర్గా పెడతానండి. అండ్ మీకు ఏ ఏరియాలో ప్రాపర్టీ కావాలో కూడా మనకి కామెంట్ చేయండి అండి. నేను ఆ ఏరియాలో మీకు తక్కువ ప్రైస్లో ప్రాపర్టీ తీసుకుని వస్తాను.
అండ్ మీ ఫ్రెండ్స్కి కానీ మీ కొలీగ్స్కి కానీ ఎవరికన్నా త్రీ బిహెచ్కే ఫ్లాట్ కావాలనుకుంటే చందానగర్ ఏరియాలో ఈ ఫ్లాట్ని, ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా అండి. అండ్ మీకు తెలిసిన ఏదన్నా ప్రాజెక్ట్స్ ఉన్నా కూడా చెప్పండి, నేను మన ఛానల్లో ప్రమోట్ చేద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియో మనకి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీ ల్యాక్స్లో ఉన్న వీడియోస్ నేను చేస్తున్నానండి. సో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ప్రాపర్టీ గురించి మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తానండి. సో ఆ నెంబర్కి కాల్ చేయాల్సిందిగా కోరుతున్నామండి. Thank you so much.